తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి బ్రెజిల్ శాంటోస్ పోర్ట్ నుండి విశాఖ పోర్టుకు చేరుకున్న 25,000 కిలోల డ్రగ్స్ రాకెట్పై సమగ్ర విచారణ ఆదేశించాలని కేంద్ర ప్రభుత్వాన్ని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి డిమాండ్ చేశారు. శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో రాజమండ్రిలో ఆయన మాట్లాడుతూ విశాఖ పోర్టులో తనిఖీలకు వచ్చిన సిబిఐ కస్టమ్స్ అధికారులను కంటైనర్ తెరవకుండా ఆపడానికి పోలీసులు ఎందుకు ప్రయత్నం చేశారో తెలియజేయాలని, సిబిఐ తన పని తాను చేసుకుంటూ ఉండగా పోలీసులు రంగప్రవేశం చేయవలసిన అవసరం ఏముందని గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రశ్నించారు.
గంజాయి బ్యాచ్లు అరాచకాలు సృష్టిస్తుంటే పోలీస్ యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లుంది. పాపం జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో పోలీస్ యంత్రాంగం ప్రతిపక్షాలను అణచడంలోనూ, ప్రతిపక్షాల గొంతులు నొక్కడంలోనూ, ఎవరైనా తమ ఇబ్బందులు చెప్పుకోవడానికి ముందుకొస్తే వాళ్ళని అణచడంలోనూ ఉన్న శ్రద్ధ నేరాలను అదుపు చేయడంలో లేదు. ఈరోజు గతంలో గుజరాత్ నుంచి విజయవాడ పేరుతో కంటైనర్లు వచ్చినాయి, మాదక ద్రవ్యాలు దొరికాయి. మాకు సంబంధం లేదన్నారు రాష్ట్రంలో. ఆ రోజునే కనుక చర్యలు తీసుకుని ఉంటే మాదక ద్రవ్యాల వ్యాపారం కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ ఉండేది కాదు. వాళ్ళ కొకైన్ని దిగుమతి చేసుకోవడం డ్రై ఈస్ట్ పేరుతో ఎవరు ఈ సంధ్య ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ కంపెనీ వెనక వాళ్ళ ఉన్న పెద్దలు ఎవరు వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది. పోర్టు అధికారులేమో ఇప్పటికే చాలాసార్లు ఇదే సంస్థ ఈ డ్రై ఈస్ట్ తెప్పించారని చెప్పారు. ఇంటర్పోల్ మేల్కొలిపితే కానీ మన సిబిఐ మేల్కొని తనిఖీ చేస్తే తనిఖీలు ఆపటం కోసం రాష్ట్ర పోలీస్ యంత్రాంగం విశాఖ పోలీస్ కమిషనర్ దగ్గర నుంచి అందరూ వెళ్ళి దాన్ని అడ్డుకోవడం కోసం ఎందుకు ప్రయత్నం చేశారు? ఏ పెద్దల ప్రయత్నంతో ఇది విచారణ కొనసాగకుండా చేయడం కోసం ప్రయత్నం జరిగిందో చెప్పాలి. సిబిఐ తన రిపోర్ట్లో చెప్పింది, మమ్మల్ని అడ్డుకున్నారు రాష్ట్ర అధికారులు. అసలు వీళ్ళకి ఏంటి సంబంధం? మీరు మీ ప్రమేయం లేకపోతే దీన్ని మాఫీ చేయడం కోసం ఎందుకు ప్రయత్నం చేశారు? ఈ కొకైన్ అమ్మి ఆ డబ్బుని ఎన్నికల్లో ఖర్చు పెట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్కెచ్ చేశారని మాకు తెలుస్తూ ఉంది. విదేశాల్లో దాచుకున్న సొమ్ముని కొకైన్ పేరుతో రాష్ట్రానికి రప్పించి దేశంలో అనేక ప్రాంతాల్లో అమ్మించి ఆ డబ్బుతోటి ఎలక్షన్ చేయాలనే ప్రయత్నానికి దీన్ని ముడిపెట్టాల్సిన అవసరం ఉంది. చిన్న విషయం కాదు. వాళ్ళేమో ఒకసారే తెప్పించాం, ఇదే మాకు తెలియదు అంటారు. పోర్టు అధికారులేమో గతంలో చాలాసార్లు డ్రై ఈస్ట్ తెప్పించారు, కంటైనర్లు వచ్చాయని చెబుతున్నారు. ఇది భారీ కుంభకోణం ఉంది దీంట్లో.